మన జనం టీవీ వారికి నమస్కారము. అదేవిధంగా నిన్న ఆలేరులో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిర్వహించిన ఆశీర్వాద బహిరంగ సభ సందర్భాన ఆలేరు రెవెన్యూ డివిజన్ సాధన కమిటీ పోరాట సభ్యులను ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముందస్తు అరెస్టు ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ప్రోద్బలంతోనే అరెస్ట్ చేసి మాకు రాజపేట పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. మరి ఈ అరెస్టును మేము డివిజన్ పోరాట కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రజాస్వామ్య దేశంలో నిరసన తెలిపే హక్కు లేదా అని చెప్పి మేము అడుగుతున్నాము. మరి ఇది ప్రజాస్వామ్యమా, పోలీస్ రాజ్యమా? ఇది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా మన గత కొన్ని నెలలుగా మేము ఆలేరు రెవెన్యూ డివిజన్ సాధన కోసం ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది, ర్యాలీలు, ధర్నాలు, బంద్లు. మరి నిన్న ఆలేరులో కే సీఎం కేసీఆర్ గారి బహిరంగ సభ సందర్భాన ఆలేరు రెవెన్యూ డివిజన్ సంబంధించింది మరియు వంద పడకల హాస్పిటల్ సంబంధించింది ప్రకటన చేస్తాడని చెప్పి మేము ఊహించడం జరిగింది. మరి నిన్న జరిగిన సభలో ప్రకటన చేయలేదు. అది చాలా దారుణమైన విషయము. ఇది చాలా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మన ఆలేరు ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి గారికి రెవెన్యూ డివిజన్ డివిజన్ విషయంలో కానీ, వంద పడకల విషయంలో, హాస్పిటల్ విషయంలో కానీ చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఈ రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మన గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారిని, మరి బీఆర్ఎస్ పార్టీని మరి ప్రజలు తిరస్కరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ పార్టీకి, తర్వాత సునీతా మహేందర్ రెడ్డికి ఓటు ద్వారా గుణపాఠం చెప్పాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
నా పేరు కల్లెపు అడివయ్య, మాది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ. మేము గత రెండు సంవత్సరాల నుంచి ఈ రెవెన్యూ డివిజన్ పోరాట కమిటీలో భాగస్వాములుగా ఉన్నాము. రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని అనేక ఉద్యమాలు చేస్తున్నాము, చేసినాము. మేము అట్లా ఒకవేళ ఈ ఎన్నికల సభలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెవెన్యూ డివిజన్గా ప్రకటించకపోతే మేము నిరసన తెలియజేయాల్సి ఉంటుంది, బలమైన ఉద్యమం చేస్తామని ప్రెస్ మీట్ పెట్టినాం. ఆ యొక్క బహిరంగ సభను భంగపరుస్తామని కానీ, లేకపోతే అక్కడ నిరసన తెలియజేస్తామని కానీ, ఎలాంటి ఆటంకాలు కల్పిస్తామని కానీ మేము మా పోరాట కమిటీ తరఫున మేము అనలేదు. అయినప్పటికీ వాళ్ళు నిన్న ఉదయం మబ్బుల ఐదు గంటలకే అందరినీ పోరాట కమిటీ సభ్యులను ఇతరులను కూడా దాన్ని బలపరచే వాళ్ళను అందరిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ల నిర్బంధించి, ఇక్కడ స్థానిక పోలీస్ స్టేషన్లో కాకుండా రాజపేట పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి సభ అయిపోయేంత వరకు మమ్మల్ని అక్కడనే నిర్బంధించి, తన సభ అయిపోయిన తర్వాత ఏడు గంటలకు మమ్మల్ని వదిలిపెట్టడం అనేది జరిగింది. ఇది అప్రజాస్వామికమైనటువంటి విషయము. దీన్ని అందరూ కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ కూడా ఖండించాలని మా యొక్క రెవెన్యూ డివిజన్ పోరాట కమిటీ తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఖండించాలని కోరుతున్నాం. ఈ యొక్క దేశంలో మనది ప్రజాస్వామ్య దేశం అంటారు. ఈ దేశంలో ప్రజలకు అడిగే హక్కు ఉంది, నిరసన తెలిపే హక్కు ఉంది, శాంతియుతంగా అన్ని రకాల సమ్మెలు కూడా చేసుకునే హక్కు ఉంది. ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వంలో సమ్మె చేసుకునే హక్కు లేదు, నిరసన తెలిపే హక్కు లేదు. ఆఖరికి మనం నిరసన తెలపడానికి కానీ, ధర్నా చేయడానికి కానీ, ధర్నా చౌక్ అయినటువంటి దాన్ని కూడా ఎత్తేసి ఈ యొక్క ఉద్యమాలు లేకుండానే చేయాలనే దాని మీద తను ఒక నియంతృత్వ పాలన కొనసాగిస్తున్నాడు. ఆ యొక్క నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా తను తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా తను గతంలో ఇచ్చిన హామీలను అన్నిటినీ అమలు చేయలేకపోయిండు. వాటికన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతులను చేసి ఈ యొక్క పాలక వర్గాలు తీసుకొస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మేము ప్రజా ఉద్యమాలను నిర్మాణం చేస్తున్నాం. ఆ ఉద్యమంలో అందరూ కలిసి రావాలని, ఈ రెవెన్యూ డివిజన్ కొరకు అందరూ కూడా ప్రజలు సహకరించాలని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
పేరు కేమిడుప్పలయ్య, రాష్ట్ర రైతుల సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు హక్కులను ప్రజల హక్కులను హరింపజేస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు బర్తరఫ్ చేసే చేసేటువంటి అభిప్రాయాన్ని చూరగొన్నటువంటి విధానాలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హక్కులను హరింపజేయడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముందంజలో ఉందని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ వస్తే కనీసం మేము ఈ డివిజన్ స్థాయి రెవెన్యూ డివిజన్ స్థాయి పోరాట కమిటీ వాళ్ళమంతా కలిసి నిరసన ఓన్లీ నిరసన వ్యక్తం చేద్దామనే పద్ధతులలో అనుకుంటేనే ముందస్తుగా అరెస్ట్ చేయడాన్ని ఈ డివిజన్ స్థాయి పోరాట కమిటీ సభ్యులను అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విధానం. అరెస్ట్ చేయడం ఏంటంటే ఈ హక్కులను హరింపజేయడం అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరు అడగడానికి ఎలాంటి హక్కు లేదు, మేము చెప్పింది మీరు వినాలే. వెనకటగంక రజాకారులను మించినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంగా తయారైంది. ఎందుకంటే ముద్దస్తుగా మేము కనీసం వినతి పత్రం ఇద్దామన్నా లేకపోతే ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల మీదనన్నా చెప్పుదామా, వినతి పత్రాలు ఇద్దామని చెప్పి ఆలోచన ఈ పోరాట కమిటీ సభ్యులకు ఉండేది. అందుకు వినతి పత్రం ఇవ్వద్దు, మేము చెప్పిందే మీరు వినాలే, మీరు చెప్పింది మేము వినలేము, నియంతృత్వం మేము చెప్పింది వినాలనేటువంటి పద్ధతులలో చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఇట్లాంటివి ఈ చర్యను దృష్టిలో పెట్టుకొని పన్ ఈ పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా కనీసం ఈ డివిజన్ కమిటీని ఎమ్మెల్యే గారు ప్రకటింపజేసి అనిత రామచంద్రన్ ద్వారా దీని అన్ని కార్యక్రమాలు పూర్తి చేపిస్తా అని చెప్పి ఆలేరు రహదారి బంగ్లాలో చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఆలేరు ఆలేరుకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే ఇది కమ్యూనిస్టుల రాజ్యం. కమ్యూనిస్టులు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గతంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి, సుశీలాదేవి లాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ప్రజల హక్కుల కోసం వాళ్ళు వర్గ పోరాటాలను ఉధృతం చేస్తూ ప్రజా సమస్యల కోసం పోరాటం చేసినటువంటి ఘనత ఆ కమ్యూనిస్టు నేతలకు ఉంది. ఈ రోజు కూడా ఏంటంటే వర్గ పోరాటాలను ఉధృతం చేస్తూ ప్రజా సమస్యలు ఏంటంటే ప్రజలకు అన్యోన్యంగా దగ్గరున్నటువంటి సమస్య ఏంటంటే రెవెన్యూ డివిజన్ కోసం వీళ్ళంతా పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో అరెస్ట్ చేయడం దుర్మార్గమైనటువంటి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఈ ఎమ్మెల్యే గారు మహేందర్ సునీతారెడ్డి గారు కూడా భవిష్యత్తులో ఇట్లాంటి ముద్దస్తు ముద్దస్తుగా అరెస్ట్ చేయడం బాగుండదని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఏంటంటే మమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత మా ఇండ్ల కంటే కావచ్చు, మా సానుభూతి పరులే కావచ్చు, మేము చెప్తున్నటోళ్ళే కావచ్చు, వాళ్ళ దగ్గరకు పోయి ఎలా ఓట్లు అడుగుతారు? ఈ సందర్భంగా మీ వాళ్ళని అరెస్ట్ చేయించిన మా కోట్లు ఏమని అంటారా, ఏ రకంగా అడుగుతారని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. భవిష్యత్తులో ఇట్లాంటి అరెస్టులు జరిగితే మాత్రం మున్ముందు కార్యక్రమాలు ఉధృతంగా ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న విధానాలను ఎక్కడికక్కడ ఎండగట్టి నిజమైన ప్రజలకు అనుకూలం ఉండేటువంటి వ్యక్తినే గెలిపించుకుంటాం. ఆ వ్యక్తి కూడా ఎవరు దొరకకపోతే నోటకు ఓటేసి కూడా మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
పేరు సముద్రాల సత్యం. ముందుగా జనం టీవీ వారికి నమస్కారాలు. నిన్న కేసీఆర్ బహిరంగ సభకు మున్ముందుగా ముందస్తుగా మన రెవెన్యూ డివిజన్ సాధన కమిటీ సభ్యులను అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఒక నియంత రాజ్యంలో ఉన్నామా అని అట్లా అనిపిస్తూ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే నిన్న మన ఎమ్మెల్యే సునీత గారు కూడా మన రెవెన్యూ డివిజన్ గురించి సీఎం గారి దృష్టికి ప్రస్తావించినప్పుడు సీఎం గారు సరే ఏదో చేస్తా అని హామీ ఇచ్చాడు, కానీ ఒక్క రెవెన్యూ డివిజన్ ఒక్క ప్రకటిస్తే ఓకే అని అంటే మేము చాలా సంతోషపడేవాళ్ళం. ఆ ఒక్క విషయం ఆయన ఆయన నోటి నుంచి వింటే అది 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 వినకపోయే వరకు మాకైతే ఆశ భంగం కలిగింది. ఇంకోటి ఏంటంటే వస్తుందా రాదా అని ఒక డౌట్, సందేహం కూడా కలుగుతున్నది. ఇప్పటికైనా మాత్రం ఎందుకైనా మంచి ఏ ఇప్పటికైనా దీన్ని మాత్రం ఇప్పటితో ఆగది ఈ విషయం. ఈ సాధన కమిటీ మాత్రం ఇంకా అనేక రంగాల అనేక విషయాలలో అందరి దృష్టికి తీసుకువెళ్ళి కంపల్సరీగా దీన్ని ఉద్భుతం చేస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం.